శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున మరొక్కసారి ఈ క్రొత్త దినములో మీతో కూడా కలుసుకుని దేవుని యొక్క మాటలు ధ్యానించుటకును దేవుడు నాకు ఇచ్చిన మధురమైన అవకాశమును బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా పరిశుద్ధమైన వేద గ్రంథంలో నుండి మరి యొక్క చక్కటి మాటను చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం నేను చదువుతున్నాను, దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము. మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలీయులు ఆశ్రయించినటువంటి ఆ గొర్రెపిల్ల రక్తం ఒక దృష్టాంతమైతే, ఆ రక్తం యొక్క నిజస్వరూపం ఏంటి అంటే క్రీస్తు అను మన పస్కా పశువే వధింపబడెను. ఆ రక్తమే యేసుక్రీస్తు యొక్క రక్తం. హల్లెలూయా. దేవుని కృప ఎంత ఆశ్చర్యకరమైనటువంటిది. రక్షణ పొందటానికి, సంహారదూత ఖడ్గం నుండి తప్పించుకోవటానికి ఈరోజు మానవుడు ఏమీ కూడా శ్రమ తీసుకోవాల్సిన అవసరమే లేదు. 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు అన్నటువంటి పస్కా గొర్రెపిల్లగా దేవుడు వధించబడ్డాడు. గొల్గతా కొండ మీద ఏ పాపం ఎరగనటువంటి పరిశుద్ధుడు, నిర్దోషమైనటువంటి గొర్రెపిల్ల వంటి క్రీస్తు మన కొరకు మరణించాడు. కాళ్ళు చేతులలో మేకులు, తల మీద ముళ్ళ కిరీటం, దేహమంతా కూడా కొరడా దెబ్బలతో ఆ అన్యాయపు తీర్పుతో నలిగిపోగా యేసుక్రీస్తు వారు నీకోసం శ్రమపడి రక్తం కార్చి మరణించాడు. మూడవ దినాన తిరిగి లేచాడు. ప్రియ సహోదర సహోదరులరా, పస్కా గొర్రెపిల్ల వధించబడితేనే సరిపోదు. ఆ నిర్దోషమైన రక్తం వంటి ఇంటి ద్వారా బంధకాలకు పూయాలి. అవును, మట్టి శరీరమైనటువంటి ఈ ఇంటిని యేసు నీకోసం చనిపోయి లేచినంత మాత్రాన నీకేం లాభమేంటి? ఈ ఇంటి మీద యేసుక్రీస్తు యొక్క రక్తం పూయబడాలి. యేసుక్రీస్తు యొక్క రక్తం నిన్ను కడగాలి, నిన్ను శుద్ధి చేయాలి. అప్పుడే నీకు రక్షణ, పాప క్షమాపణ. ఈ విషయంలో ఆలోచించు. క్రీస్తు అనే పస్కా గొర్రెపిల్ల 2000 సంవత్సరాల క్రితమే నీకోసం వధించబడ్డాడు. అయినా ఆ యేసు రక్తాన్ని నీవు వ్యక్తిగతంగా ఆశ్రయించలేనిదే నీకు దానివల్ల ఏ మేలు కలగదు. ఆశ్రయించాలి. ఆనాడు కల్వరి కొండ మీద నీకోసం కార్చబడిన యేసుక్రీస్తు రక్తం ఈనాటికి సజీవంగా శక్తివంతంగా ఉంది అంటే నమ్ము.
ఆయన పవిత్ర రక్తంలో నువ్వు కడగబడ్డావా? క్రీస్తు అనే పస్కా గొర్రెపిల్ల యొక్క రక్తం నీవు వ్యక్తిగతంగా స్వీకరించి నీ ద్వార బంధకాల మీద పూసుకున్నావా? లేకపోతే ఈరోజే, ఇప్పుడే, ఈ క్షణమే మోకరించి ఈ మట్టి శరీరం అన్నటువంటి ఈ శరీరంలో ఒక భాగం నా హృదయం ఉందయ్యా, ఆ హృదయం నీదే, నీ ఉండు అని నీ హృదయంలోనికి దేవుణ్ణి ఆహ్వానించు. అప్పుడే నీవు ఈ ఆనందకరమైనటువంటి జీవిత యాత్రలో ప్రవేశించి యాత్ర సాగించు. పరలోక యొక్క దేశం నీదే అవుతుంది, సందేహమే లేదు. అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.